Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Kandukur. నేను మీ తిరుపతిరావు. ఈ రోజు అయితే మనం కందుకూరు నియోజకవర్గంలోని ఒక గ్రామం అయినటువంటి పందలపాడు అనే గ్రామంలో అయితే ఉన్నాం. ఈ పందలపాడు గ్రామంలో సాయిబాబా టెంపుల్ అయితే ఉంది. సాయిబాబా టెంపుల్ని రీసెంట్గా సాయిబాబా విగ్రహాన్ని ప్రతిష్ఠించడం అయితే జరిగింది. అసలు సాయిబాబా ఇక్కడ ఉన్నటువంటి సాయిబాబా టెంపుల్ యొక్క ప్రత్యేకత లేనిది, సాయిబాబా యొక్క విశిష్టత లేనిది, అసలు ఇక్కడ పూజారి గారు ఎప్పటి నుంచి ఉన్నారు, ఇక ఈ చుట్టుపక్కల ఎక్కడా లేదు సాయిబాబా టెంపుల్ అయితే ఇక్కడే ప్రతిష్ఠించడం జరిగింది. అసలు ఏమిటో ఈ సాయిబాబా టెంపుల్ యొక్క విశేషాలు ఏమిటో ఇక్కడ ఉన్నటువంటి పూజారి గారి మాటలు అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే స్వామి, మీ పేరు?
కాదులు ఆడేసులు.
ఈ సాయిబాబా టెంపుల్లో ఎప్పటి నుంచి మీరు పూజారిగా ఉన్నారు స్వామి?
ఇప్పుడు 20 ఏళ్ళు నుంచి ఉన్నాం స్వామి.
ఎప్పుడు సాయిబాబా టెంపుల్ని ఎప్పుడు ప్రతిష్ఠించారు ఇక్కడ?
సాయిబాబా గుడి మొన్న జ్ఞాపకం లేదు స్వామి నాకు. మొన్న 2 నెలలు అయింది. 2 నెలలు నాడు చేసాం సాయిబాబా
విగ్రహాన్ని ఆ 2 నెలల క్రితం ప్రతిష్ఠించారు. టెంపుల్ ఎప్పటి నుంచి కట్టారు?
టెంపుల్ సంక్రాంతి నుంచి.
అప్పటి నుంచి కడుతూనే ఉన్నారు. ఎవరు దీనికి మొత్తం మెయింటెనెన్స్ అంతా ఎవరు?
మొత్తం నేనే, మొత్తం నేనే చేస్తాను. చందాలకు పోయి తిరిగి తీసుకొచ్చి కట్టేస్తాను. ఊళ్ళో వాళ్ళు అలా తిరణాలు బర్ణాలకైతే ఇస్తారు. పెద్దగా అడగను, దేశం మీద డబ్బే తీసుకొచ్చి కట్టిస్తామంటున్నాను. ప్రతి గుడి నేనే కట్టించాను. అది
ఇక్కడ ఏమేమి పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు స్వామి?
అన్నీ చేస్తుంటారు స్వామి. ప్రతి వాళ్ళు వస్తుంటారు, ఊరు దండాలు పెట్టుకొని టెంకాయలు కొట్టుకొని పోతుంటారు ఈ గుడికాడ.
గురువారం ప్రత్యేకత ఏంది ఇక్కడ?
గుడి పెద్ద ఇదే ఉండదు స్వామి, ఇప్పుడు కొత్త కదా, అందువల్ల ఒక రకంగా ఉంటుంది.
భక్తులు ఎక్కడెక్కడి నుంచి వస్తూ ఉంటారు?
అంతా లెక్క వస్తుంటారు స్వామి, భక్తులు వస్తుంటారు. నర్సింగోలు, అగ్రహారము, ముప్పాళ, కోవూరు, ఈ చుట్టుపక్కల మొత్తం వస్తూనే ఉంటారు. చాలా దూరం నుంచి కూడా వస్తారు. ఒంగోలు వాళ్ళు వస్తారు, శ్రీకాకుళం వాళ్ళు వస్తారు, కందుకూరు వాళ్ళు వస్తారు, అందరూ వస్తూనే ఉంటారు.
అంటే భక్తులు కోరుకున్న కోరికలు నెరవేరుతుంటాయి ఇక్కడికి వచ్చిన వాళ్ళు.
వెనకాడుతుంది సార్. ఇప్పుడు మొన్ననే కదా కొంతమందికి వెనకాడిపోయిన వాళ్ళు వస్తూనే ఉంటున్నారు, నమ్ముకున్న వాళ్ళు వస్తూనే ఉన్నారు.
సాయిబాబా దేవుడి యొక్క ప్రత్యేకతలు ఏంది? మీరేం చెబుతారు సాయిబాబా గురించి?
మేము ఆయన్ని కొలుస్తుంటాం స్వామి. ఆయన్ని కావాలని కట్టించాను. యాత్ర పోయించాను. యాత్ర పోయించినాక గుడి కట్టియాలి కదా అనిపించింది, కట్టించాను సందాలు తిరిగి.
విన్నారు కదా పూజారి గారు చెప్పినటువంటి మాటలు. ఈ పందలపాడులో ఉన్నటువంటి ఈ సాయిబాబా టెంపుల్కి అయితే ఒక ప్రత్యేకత ఉందని చెబుతున్నారు. చాలా మహిమగల దేవుడు అని చెబుతున్నారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారంట. ఇంకెవరైనా రాని వారు ఎవరైనా ఉండుంటే ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకొని సాయిబాబా యొక్క మహిమలను తెలుసుకొని ప్రతి ఒక్కరు కోరికలు నెరవేర్చుకోవాలని కోరుకుంటూ మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ సుమన్ టీవీ. కెమెరామెన్ రవిచంద్రతో మీ తిరుపతిరావు.